పెద్ద ఎత్తున యువతను వ్యవసాయ రంగం వైపు మళ్లించేందుకు అవసరమైన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడానికి కసరత్తు చేస్తున్నట్లు I C A R deputy director general doctor U S Gautam చెప్పారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి పరిధిగా గల కృషి విజ్ఞాన కేంద్రాలు కేవీకే జోన్ పదవ వార్షిక జోనల్ సమీక్ష వర్క్షాప్ స్థానిక సిటీఆర్ఐలో సోమవారం ఉదయం ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ వర్క్షాప్కి హాజరైన డాక్టర్ గౌతమ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇంకా ఎక్కువ మంది యువతను వ్యవసాయ రంగం వైపు ఆకర్షించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. దేశంలో ఏడు వందల ముప్పై ఒక్క కేవీకేలు ఉన్నాయని, వీటికి కేంద్రం నుంచి వచ్చే నిధులను ఆధారం చేసుకుని వీటి ద్వారా ఎప్పటికప్పుడు నూతన పరిశోధనలు, మార్కెటింగ్, సాంకేతిక పరిజ్ఞానం, మేలైన వంగడాలు అందించడం వంటి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. దేశంలోని మూడు జోన్స్లో దాదాపు ఎనిమిది వేల హెక్టార్లలో ప్రయోగాత్మకంగా మూడు వందల డ్రోన్స్ ఉపయోగించి పురుగు మందులు జల్లడం వంటి పనులకు సంబంధించి ప్రదర్శన ఇచ్చినట్లు డాక్టర్ గౌతమ్ చెప్పారు. దీని వలన కార్మికుల ఛార్జీలు తగ్గడం, కాలం సద్వినియోగం అవడం, మిగిలిన వ్యవసాయ ఖర్చులు కూడా తగ్గి మరింత లాభదాయకంగా వ్యవసాయం ఉంటుందని, తద్వారా యువత ఈ రంగం వైపు ఆకర్షితులవుతారని ఆయన అన్నారు. పదివేల బయో రీసోర్సెస్ యూనిట్స్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కొందరికి పొలం ఉంటుందని, మరికొందరికి పశువులు ఉంటాయని, మరికొందరికి ఫిషరీస్, ఇంకొందరికి కోళ్ల ఫారాలు ఉంటాయని, వీటన్నింటినీ కలిపి నిర్వహించేవారు కూడా ఉంటారని డాక్టర్ గౌతమ్ వివరిస్తూ, ఎక్కువ ఆదాయం పొందడానికి బహుముఖంగా అన్నింటినీ ఎలా సమకూర్చుకోవాలో కూడా కేవీకే ద్వారా వివరించే ప్రయత్నం మరింత వేగవంతం చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు పెరిగిన నేపథ్యంలో అదనపు కేవీకేలు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మొత్తం మీద నాణ్యమైన ఉత్పత్తులు ఎక్కువ దిగుబడితో పొందేలా చూడాలన్నదే తమ ఉద్దేశమని అన్నారు. గత ఏడాది సాధించిన విజయాలు, ఎదురైన సమస్యలు చర్చించి భవిష్యత్ ప్రణాళికలు రూపొందించడానికి ఈ వార్షిక వర్క్షాప్ దోహదం చేస్తుందని డాక్టర్ గౌతమ్ సూచించారు. I C A R C T R I director doctor M Sesh Madhav, I C A R director doctor Sheikh N Meera సమావేశంలో పాల్గొన్నారు. I C A R Agriculture Technology Application Research Research Institute ATARI Hyderabad, Y S R Horticultural University సంయుక్తంగా ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నాయి.
Welcome to media persons and uh, as you know, Indian Council of Agriculture Research uh, through ATARI, Agriculture Technology Application Research Institute and uh, C T R I, uh, I C A R Institute, we are organizing three-day annual zonal workshop.
In three-day zonal workshop, uh, Telangana, Andhra Pradesh, Tamil Nadu and Pondicherry. Total seventy-two Krishi Vigyan Kendra participating. And you know about the importance of the farmers. So we are planning for the how farmers income double and how farmers establish I I T business in the rural area, how we can develop capacity building program of the farmers, and how involve in the women's and rural youth in agriculture. So these are the uh, agenda, and we finalize here for one year programs, and we also review the last year achievement. On the basis of last year achievement, we can recommend some new recommendation to the adopt in the new uh, action plan. So this is a three-day program, so where each K V K will present their uh, status.
Climate resilient varieties, hybrids, technologies, యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ చర్యలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటికీ కేంద్ర ప్రభుత్వం తరపు నుండి కృషి విజ్ఞాన కేంద్రాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వల్నరబిలిటీని దృష్టిలో పెట్టుకొని ఏ ఏ యాజమాన్య పద్ధతులు, ఎటువంటి cropping system, farming system, typology అంటారు. కొంతమంది రైతుల దగ్గర ల్యాండ్ ఉండొచ్చు, యానిమల్ లేకపోవచ్చు. కొంతమంది రైతుల దగ్గర యానిమల్ ఉంటుంది, ల్యాండ్ ఉండకపోవచ్చు. ల్యాండ్, యానిమల్, ఫిషరీస్ ఉండొచ్చు కొంతమంది రైతుల దగ్గర, బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ ఉండొచ్చు. ఇట్లా నాలుగైదు టైపాలజీస్లో ఏ టైపాలజీకి అనుగుణంగా అటు ఎటువంటి పద్ధతుల్ని అవలంబిస్తే ఈ క్లైమేట్ రెసిలియంట్ అగ్రికల్చర్ ఫార్మింగ్ని మనం ఎక్కువగా లాభదాయకంగా చేయవచ్చు అనేసి కూడా అసెస్మెంటు, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది.